ఈ వీడియోలో వంకాయ మామిడికాయ అలాగే గుత్తి దొండకాయ కర్రీ షేర్ చేస్తున్నాను. విత్ ఇన్ ట్వంటీ మినిట్స్లో ఈ రెండు కర్రీస్ తయారు చేసుకోవచ్చు. Let us start the video.
Welcome back to Dasara's kitchen. నేను సుజాత దాసరా.
వంకాయ మామిడికాయ కర్రీ, దీనికి కావాల్సిన పదార్థాలు తెలుపు అయిన తీసుకోవచ్చు, నీలమైన తీసుకోవచ్చు. నేను రెండు రకాలు వేస్తున్నాను ఈ కర్రీకి. ఇలా ముక్కలా కట్ చేసుకుని వాటర్లో వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని బాండీలో అవి హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మామిడికాయలు ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఈ వాటర్లో ఉన్న వంకాయ ముక్కలు కూడా తీసేసుకుని ప్లేట్లో వేసుకుని ఉంచుకోవాలి. అవి వేసేసుకోవాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత అప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి కుక్ ఇలా విధంగా కలుపుకున్న తర్వాత అప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. పసుపు, తగినంత ఉప్పు, కారం వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది కర్రీ. లాస్ట్లో దించే ముందు కొత్తిమీర యాడ్ చేసుకుని దించేసుకోవడమే. గుత్తి దొండకాయ కర్రీకి దొండకాయ ముక్కలు ఈ విధంగా నాలుగు చీలికల్లో ఇలాగ కట్ చేసుకోవాలి. అలాగే రెండు ఉల్లిపాయలు, ఒక పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసుకుని మిక్సీలో వేసుకుని పేస్ట్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు, సరిపడా కారం, ఉప్పు, టేస్ట్కి సరిపడా ఉప్పు,
ధనియాలు, జీలకర్ర పౌడర్
పౌడర్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఈ విధంగా దొండకాయ ముక్కల మధ్యలో ఈ స్టఫింగ్ని ఫిలప్ చేసుకోవాలి. మొత్తం అన్ని దొండకాయలకి అదే విధంగా ఫిలప్ చేసుకున్న తర్వాత బాండీలో సరిపడా ఆయిల్ వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత అప్పుడు ఈ స్టఫింగ్
స్టఫ్ చేసుకుని పక్కన ఉంచుకున్న దొండకాయ ముక్కల్ని ఇలా విధంగా వేసేసుకోవాలి.
ముక్కలన్నీ విధంగా వేసేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మగ్గి కొంచెం కుక్ అవుతాయి. అప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని వాటర్ అంతా ఎగిరిపోయే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇది రోటీలోకి రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు లేతగా ఉన్న ఫ్రెష్గా ఉన్న దొండకాయలతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
Both dishes are very delicious for vegetarians. Thank you for watching.